ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నా మీద నమ్మకంతో ఇక్కడున్న అమ్మని పట్టుకో. ఈ మంగళవారం నీ కోరిక తీర్చే రహస్య మంత్రం ఒకటి చెబుతాను, జాగ్రత్తగా వినమ్మా. ఎందుకంటే ఈ రోజు మంగళవారం కావడం నీ అదృష్టం. ఈ రోజు నేను చెప్పే ఈ రహస్య మంత్రాన్ని నువ్వు రాత్రి లోపు పఠించినట్లయితే నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు చోటు చేసుకుంటాయి. ఎన్నో రోజులుగా నువ్వు పడుతున్న ఆర్థిక ఇబ్బంది అనేది తొలగిపోతుంది. కాబట్టి దీనిని తప్పకుండా నువ్వు ఈ రోజు రాత్రి పడుకునే లోపు చేసి తీరాలి. నా మీద నమ్మకంతో ఈరోజు ఈ లక్ష్మీ అమ్మవారిని పట్టుకో తల్లి. నీ జీవితం మార్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఆ తల్లి నీ ఇంట్లో అడుగుపెట్టే సమయం వచ్చింది. నీ కష్టాలన్నీ తొలగించడానికే ఈ రోజు నీకు ఈ పరిహారం తీసుకొచ్చాను. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో ఆ కోరిక తీర్చడానికే ఈ రోజు నీ ముందుకొచ్చానమ్మా. జాగ్రత్తగా విను. ఏ పని చేసినా కూడా ఈ సాయి నామాన్ని పలుకుతూ చెయ్యి. నీకు అన్ని పనులలోనూ విజయాన్ని కల్పిస్తాను తల్లి. మనస్సు నిలకడగా లేనప్పుడు ఈ నామాన్ని తలుచుకో. ఒక్కసారి సాయి అని పిలవగానే నీ ముందు వాలిపోతాను. ఆప్యాయంగా పిలిచే నీ పిలుపు కోసం ఈ సాయి ఎదురు చూస్తూ ఉంటాడమ్మా. నీ కష్టాల్ని పాలు పంచుకొని ఈ సాయిని మరిచిపోతే ఎలా తల్లి? కష్ట సుఖాలను పంచుకోవడానికే నీకు ఈ బాబా తండ్రి స్థానంలో నిలబడ్డాడు. ఇంకా ఎందుకు జంకుతున్నావు తల్లి? నీ మనసులో ఉన్న ఆవేదన నాతో చెప్పుకో, నీ బాధని తొలగిస్తాను. నీ వాళ్ళు ఎవ్వరైనా సరే నీ చుట్టూ ఉన్న వాళ్లతో బంధాలను పెంచుకుంటూ, ప్రేమని ఆప్యాయతని పెంచుకుంటూ, నీలో దుఃఖాన్ని దిగమింగుతూ వారికి సంతోషాన్ని పంచుతున్నావు. కానీ వారే నిన్ను మోసం చెయ్యాలని చూస్తున్నారు బిడ్డా. నిన్ను నిలువునా ముంచాలని చూస్తున్నారు. నువ్వు ఏ మాత్రం అప్రమత్తంగా ఉన్నా వెంటనే వారు మోసం చేయడానికి సిద్ధపడతారు. తల్లి, అందరినీ గుడ్డిగా నమ్మకు. అందరూ నా వాళ్లే అని నువ్వెప్పుడూ అనుకుంటూ ఉంటావు. కానీ వాళ్ళు అలా అనుకోరు కాబట్టే నిన్ను ముంచాలని చూస్తున్నారు, మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, నీ చుట్టూ ఉండి పన్నాగాలు పన్నుతున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. నీకు నేను చెప్పేది ఒక్కటే, ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే ఆలోచించి పని చేయడం నేర్చుకో. ఎవరైనా ఏదైనా చెప్పారు అంటే దానికి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ పని తలపెట్టు. అంతేకాని వాళ్ళు చెప్పారు కదా, వీళ్ళు మనవారే కదా, మనవాళ్ళు చెప్పింది చేయకపోతే ఎలాగా అని నువ్వు చేయడానికి సిద్ధపడితే అందులోనే నువ్వు మోసపోతావు. తల్లి, డబ్బు విషయంలో కూడా అలాగే చేస్తున్నావు. డబ్బు ఎక్కడైనా సరే ఒక్కసారి ఆ లక్ష్మీదేవి చేజారిపోతే తిరిగి రావడానికి మనం చాలా కష్టపడాలి. కాబట్టి ఆ డబ్బు ఉన్నంత వరకు దానిని ఎలా ఉపయోగించాలి అన్నది ఆలోచించుకో. నీకు ఎంత అవసరమో అంత మాత్రమే వాడుకో. దానికి మించి నీ దగ్గర మిగిలి ఉంటే ఇతరులకు పంచడానికి ప్రయత్నం చెయ్యి. ఎవరు నీకు ఆపదలో ఉన్నారో, ఎవరైనా సహాయం కోరి నీ దగ్గరికి వస్తారో అలాంటి వారికి ఆదుకో తల్లి. నీకు తోచినంత ఇచ్చినా కూడా వారు దానితోనే తృప్తి చెందుతారు. కాబట్టి వారికి ఒక్క రూపాయి కూడా పదివేలతో సమానం. ఈ రోజు నీ చేతిలో డబ్బు ఉండవచ్చు, కానీ రేపు అది నీ దగ్గర నుండి చేజారిపోతే ఆ బాధ అంతా ఇంత కాదు. లేనోడు ఎప్పుడూ కూడా బాధపడడు, ఎందుకంటే ఉన్నదానితోనే వాడు తృప్తి చెందుతాడు. అదే ఉన్నవాడైతే ఇంకా డబ్బు కోసం తపన పడతాడు, ఇంకా నాకు కావాలి అన్న ఆశ పుడుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్నదానితో తృప్తి చెందు బిడ్డ. ఎక్కడైనా నువ్వు డబ్బు పోగొట్టుకున్నావు అని బాధపడుతూ ఉంటే ప్రశాంతంగా కూర్చో తల్లి, అదే తిరిగి నీ దగ్గరకు వస్తుంది. ఎందుకంటే అది ఒకరిని మోసం చేసి నువ్వు సంపాదించింది కాదు. ఎంతో కష్టపడి నానా అవస్థలు పడి ఆ డబ్బుని సంపాదించి అది ఇంకొకరి పాలు అయిపోయిందే అని ఎంతో బాధపడుతున్నావు కదు తల్లి. అది ఎక్కడికి పోదు, నిన్ను వెతుక్కుంటూ నీ దాకా వస్తుంది. కేవలం నేను చెప్పినట్టు చేస్తే తల్లి, నీ జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు. అంతా నేను చూసుకుంటాను. బాబా, ఎప్పుడూ బాధలేనా? సంతోషం అన్నది నా జీవితంలో లేదా? ఎన్నో సంవత్సరాలుగా సంతానం కోసం మదన పడుతున్నానే, ఇంకా కరుణించలేదేంటయ్యా అని నా బిడ్డ అడుగుతుంది. ఎందుకంటే తాను చేసుకున్న కర్మలు అవన్నీ పూర్తి చేస్తేనే కదా, అనుభవిస్తేనే కదా నేను మంచి సంతానం నీకు ఇవ్వడానికి. తల్లి, ఏది చేసినా ఈ బాబా ఆలోచించి చేస్తాడు. నీ మంచి కోసమే, నీ భవిష్యత్తు బాగుండాలని, నీ బిడ్డలు అందరి చేత ప్రశంసలు అందుకోవాలనే నేను ఇంత చేస్తున్నాను. అయినా నా మాటలు నువ్వు లెక్క చేయటం లేదు. తప్పుల మీద తప్పులు చేస్తున్నావు. ఎక్కడా కూడా తప్పు చేయకూడదు అన్న తాపత్రయంతోనే ఈ సందేశాన్ని అందిస్తున్నాను. ఇతర దోషాల గురించి మాట్లాడుకోవటం మానేసేయి. నువ్వు నిజ జీవితంలో ఎప్పుడూ కూడా మంచి ధర్మాన్ని అంటిపెట్టుకో, మంచి కర్మలే చేస్తూ ఉండు, మంచి మాటలే వింటూ ఉండు. అనుభవించవలసిన కర్మనంతా అనుభవించి తీరాలి బిడ్డ. ఎందుకంటే అనుభవించవలసిన కర్మ పూర్తి కాకపోతే మరోసారి నువ్వు జన్మించవలసి వస్తుంది. అందువలన ఈ కష్టాన్ని కాస్త ఓర్చుకో తల్లి. అంతేకాని ఎలాంటి పరనిందకు పాలు కాకుండా మంచి ఆలోచనలతో బుద్ధిగా నీ మనసుని అదుపులో పెట్టుకొని ప్రవర్తించు. నువ్వు నా దర్శనాని కోసం ఎదురు చూస్తూ ఉంటే కళ్ళు మూసుకుని shirdi లో ఉన్న నా సమాధిని తాకు. నీకు వెంటనే నా దర్శన భాగ్యం కలిగిస్తాను. నాకు కావలసింది నా బిడ్డలు ఒరిమితో ఉండడం, శ్రద్ధ భక్తిని కలిగి ఉండడం. అంతేకాని ఇవేవీ సమర్పించలేని వారు నా దాకా నన్ను చేరుకోలేరు బిడ్డ. నీ భక్తి ఎంతో నిశ్చలమైనది. నువ్వు నన్ను దృఢంగా అంటిపెట్టుకుని ఉంటే మాత్రమే నేను కూడా నిన్ను అంటిపెట్టుకుని ఉంటాను. ఏ భయాలు కూడా మనసులో పెట్టుకోకుండా నా దగ్గరకు రా అంటే నీ మనసుని నా దగ్గరికి పంపు చాలు. నువ్వే shirdi దాకా రానక్కర్లేదు బిడ్డ. నువ్వు ఎన్ని వేల మైళ్ళ దూరాన ఉన్నా చివరి క్షణంలో నన్నే చేరుకుంటావు. ఎక్కడా కూడా తప్పు చేయకు. నీ తల్లిదండ్రుల మాటలు విను. మీ అమ్మకు పనులలో సాయం చేస్తూ ఉండు బిడ్డ. ఎప్పుడు నిజం మాత్రమే మాట్లాడు. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనం లేదు. నీకు నువ్వుగా అనుభవపూర్వకంగా తెచ్చుకున్న జ్ఞానమే నీకు సంపదను చేకూరుస్తుంది. నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ లోపల వెలుపల ఎప్పుడు నీతోనే ఉంటాను. నీ సాయి నీతోనే ఉంటాడు. తల్లి, నా బిడ్డల సంరక్షణ నాది కాబట్టి నేను మాత్రమే చెయ్యాలి. ఏమడిగినా నా బిడ్డలు తప్పకుండా అంగీకరిస్తాను, అది ఇచ్చి తీరుతాను. ఎలాంటి కష్టమైనా సరే నేను దానిని అంగీకరిస్తాను. ఒకవేళ నా బిడ్డ తప్పు చేస్తే దానిని సరిదిద్దుతానే తప్ప శిక్షించను. ఇది గుర్తుపెట్టుకో బిడ్డ. జీవితంలో ఎదగాలి అంటే ప్రతి క్షణం నీ గురువు యొక్క నామాన్ని గుండెల్లో పెట్టుకో. తల్లి, ఈ రోజు నా మీద నమ్మకంతో ఈ తల్లిని పట్టుకున్నావు, మహాలక్ష్మిని అమ్మని పట్టుకున్నావు. ఈ మంగళవారం రోజున నువ్వు నీ కోరికని తీర్చుకోవాలి అంటే ఈ రహస్య మంత్రాన్ని ఒకటి చెబుతాను, జాగ్రత్తగా విని దానిని ఆచరించడానికి ప్రయత్నం చెయ్యి. ఈ రోజు రాత్రే పడుకునే ముందు ప్రయత్నం చేసి పడుకో తల్లి అని ఈ రోజు బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి పరిహారాన్ని తీసుకొచ్చారండి. మంగళవారం రోజున రాత్రి పడుకునే లోపు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఎవరైతే ఈ పరిహారాన్ని ఈ రోజు మిస్ చేసుకుంటారో వారందరూ కూడా శుక్రవారం రాత్రి లోపు, అంటే శుక్రవారం రోజున ఉదయం పూట నుంచి సాయంకాలం వరకు ఎవరికి సమయం కుదురుతుందో ఆ సమయంలో ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రోజు కుదరని వారు మాత్రమే ఆ రోజు చేయండి. రాత్రి పడుకునే ముందు అంటే సంధ్యా సమయంలో ఈ రోజు అమ్మవారి ముందు దీపం వెలిగిస్తారు. అంటే ప్రతి నిత్యం దీపారాధన చేసేవారు సంధ్యా సమయంలో ఈ రోజు కూడా చేసేటప్పుడు ఈ చిన్న పరిహారాన్ని చేయాలి. ఒక ఎర్రటి గుడ్డని తీసుకుండి, చిన్న కర్చీఫ్ లాంటిది తీసుకుంటే చాలండి, సరిపోతుంది. ఎర్రటి గుడ్డ తీసుకోవాలి. అందులో మూడు పిడికెల ఉప్పు వేయాలి. కల్లుప్పు అంటే రాళ్ల ఉప్పు వేయండి. రాళ్ల ఉప్పుని మూడు సార్లు మీ మనసులో యొక్క సంకల్పం, ఆర్థికంగా మీరు బలపడాలని, మీ అప్పులన్నీ తీరిపోవాలని, అంటే మీరు ఏ సమస్యతో అయితే ఆర్థికంగా డబ్బు సమస్యతో బాధపడేవారు ఈ చిన్న ప్రయత్నాన్ని చేయండి. ముఖ్యంగా ప్రతి సమస్య డబ్బుతోనే ముడిపడి ఉంటుంది కాబట్టి ఈ పరిహారం ప్రతి ఒక్కరూ కూడా చేసి చూడండి. ఖచ్చితంగా నిదానంగా మీకున్న డబ్బు సమస్య అనేది పోతుంది. మీరు వెంటనే రిజల్ట్ చూడాలి అనుకోకండి, నిదానంగా ఆ సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. ఎవరికైనా అంతే, ఏ సమస్య వచ్చినా తాత్కాలికంగా ఉంటుందే తప్ప అది శాశ్వతంగా మన దగ్గర ఉండిపోదు. ఇప్పుడున్న ఈ డబ్బు సమస్య కూడా అంతే అనుకోండి. ఏదైనా సరే పాజిటివ్గా ఆలోచించండి. ఒక ఎర్రటి గుడ్డలో మూడు పిడికిళ్ళ ఉప్పు వేసిన తర్వాత అందులో ఏడు లవంగాలు వేయండి, ఏడు యాలకులు వేయండి, ఒక కాయన్ పెట్టండి. ఏదైనా ఒక్క రూపాయి, రెండు రూపాయలు మీ స్తోమతకు తగ్గట్టుగా ఒక చిల్లర కాయని పెట్టండి. ఈ మూడింటిని పెట్టిన తర్వాత మీ మనసులో డబ్బు సమస్య పోవాలి అని చెప్పుకుంటూ ఒక మంత్రం చెప్తానండి. ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ మీరు ముడి వేయాలి. అంటే ఇది ఎప్పుడు చేయాలి అంటే సంధ్యాదీపం వెలిగించిన తర్వాత లక్ష్మీ అమ్మవారి ముందు కూర్చుని మీ మనసులో యొక్క సంకల్పం చెప్పుకుంటూ ఈ మంత్రం చెప్పుకుంటూ మూడు ముడులు వేయండి. ఓం shirdi వాసాయ విద్మహే సచ్చిదానందాయ ధీమహే తన్నో సాయి ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం అండి. శ్రీ సాయి గాయత్రి మంత్రం. ఇది ఆ తల్లిని తలుచుకుంటూ మన గురువును తలుచుకోవడం, మన సమస్యని తీర్చడానికి గురువుని కోరుతున్నాము కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రం చెప్పుకుంటూ ముడుపు కట్టాలి. ఆ ముడుపు ఆ తర్వాత అక్కడే కాసేపు ఆ తల్లి ముందు ఉంచి ఇదే రోజు అంటే మంగళవారం రోజున డబ్బు ఎక్కడ మీరు దాచుకుంటారో అక్కడ ఆ ప్రదేశంలో ఈ ముడుపుని ఉంచాలి. ఇది ఎన్ని రోజులు ఉంచుకోవాలి అంటే వచ్చే అమావాస్య లేదంటే వచ్చే పౌర్ణమి దాకా ఉంచుకోండి. ఆ తర్వాత ఎక్కడైనా పారే నదిలో ఆ ముడుపుతో సహా మీరు వేసేయవచ్చు. ఇలా చేసినట్లయితే మీకున్న అప్పులు, బాధలు, సమస్యలు ఏవైతే ఉన్నాయో డబ్బు సమస్య అన్నీ కూడా ఆ సాయి తొలగిస్తాడు. ఆ లక్ష్మీమాత అనుగ్రహం మీకు కలుగుతుంది. ఏదైనా నెగిటివిటీ ఉన్నా కూడా మీ ఇంట్లో పోగొడుతుంది. మరి ఈ రోజు బాబా గారు అందించిన ఈ సందేశం అలాగే ఈ పరిహారం మీకు నచ్చినట్లయితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని పది మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.